అమ్మా, ఈ నెల కరెంటు బిల్లు.
3000?
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
అమ్మా, జగనన్న అంత మంచిగా చేశాడు కదా, ఈసారి కూడా మా జగనన్నకే ఓటేయాలి. ఈసారి కూడా నమ్మండి అమ్మా,
3000?
ఈసారి కూడా నమ్మండి అమ్మా.
3000? నమ్ముతాం నమ్ముతాం. ఏంటి మా నమ్మకం నువ్వే జగనా? ఏం నమ్మకం ఇచ్చావు ఇప్పటి వరకు? ఎన్నిసార్లు పెంచుతావు కరెంటు బిల్లు? 10 సార్లు. 10 సార్లు పెంచడానికి ఇదేమన్నా కరెంటు బిల్లు అనుకుంటున్నావా లేక నీ ప్యాలెస్లు అనుకుంటున్నావా పెంచుకుంటూ పోవడానికి? 300 వచ్చేది 3000. అది కదా నువ్వు ఇచ్చిన. మళ్ళీ ఆ నవ్వు చూడు, మీ జీవితాన్ని నేనే నాశనం చేశాను అన్నట్టు ఎంత చక్కగా నవ్వుతున్నావో.
అమ్మా
ఏంటో అంటున్నారు?
ఏం లేదులే అమ్మా, మీ దెబ్బకు మా అన్నే రాలిపోయాడు. నేనెంత, నేను పోతానులే అమ్మా.
బయలుదేరండి బయలుదేరండి, కరెంటు బిల్లు కూడా కడతాను, బయలుదేరండి.
చీ, ఎక్కడికి వెళ్ళినా
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
అలా ఖాళీగా కూర్చోకపోతే వెళ్ళి ఏ ఉద్యోగమో చేయొచ్చుగా. ఏ మెకానిక్ షాప్కు వెళ్తే 200 వస్తాయిగా. అది తెలియదు మనకి.
నేనెందుకు వెళ్ళాలి మెకానిక్ షాప్కి? 1,00,000 ఉద్యోగాలు, డిఎస్సి నోటిఫికేషన్లు అంటూ వెళ్ళి గుద్దారుగా.
అలా గుద్దినందుకేగా 5 ఏళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నావు.
మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి.
పెద్దయినా వచ్చావా? జరిగింది మంచి. ఇదిగో ఏంటేంటి మంచి జరిగితేనే ఓటేయాలా? మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డలకు భవిష్యత్ ఇస్తాను అన్నావు. ఎన్ని కబుర్లు చెప్పావు.
అరే జగనన్న మీటింగ్ వెళ్తే 500 వస్తాయంట్రా.
ఇదంతా ఎవరి వల్ల? ఏంట్రా కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదు ఏం లేదు ఆంటీ,
ఆ జెండా ఏంట్రా మెళ్ళో?
ఆ రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చినా ఆంటీ, మీకు చూపిద్దామని.
పడేయ్.
ఓకే ఆంటీ, ఇప్పుడే పడేస్తాను. 1వ తారీఖు వచ్చేసింది, ఇంకా రెంట్ కట్టలేదు ఏంటమ్మా?
రెంటా బాబాయ్ గారు? తెస్తాను. ఇంట్లోనేమో డబ్బులు లేవు, ఈయనేమో రెంట్ అడగడానికి వచ్చాడు. అయినా ఇవన్నీ కాదు, ఫ్రీగా ఇల్లు ఇస్తానంటే నమ్మి ఓటేశాను చూడు, నన్ను నన్ను అనుకోవాలి.
అమ్మా
ఆహా, ఇక్కడున్నావా మహానుభావా? రామేశ్వరం పోయినా శనేశ్వరం పోనట్లు ఆంధ్రప్రదేశ్ని ఎంత దరిద్రంగా మార్చినా ప్రతి ఇంట్లోనూ నీ ఫోటో, ప్రతి పొలంలోనూ నీ ఫోటో, ప్రతి డాక్యుమెంట్లోనూ నీ ఫోటో. నీకా ఇల్లివ్వడం రాదు. చంద్రబాబు నాయుడు గారు ఇల్లిచ్చినా అవి మాకివ్వవు. అసలు నీలాంటోణ్ణి.
ఎందుకు వచ్చారు బాబాయ్?
రెంట్ అడగడానికి.
ఓహో, ఓట్లు అడగడానికి.
మరి మీరెందుకు వచ్చారు?
ఇంకా అడుగుతారా?
మరి ఎంత మంచిగా మర్యాద చేసినప్పుడు ఇంకేం అడుగుతాం?
తీసుకొచ్చాను బాబాయ్, తీసుకోండి. బాబూ,
అమ్మా,
మీరెవరు?
చెత్త పట్టుకెళ్ళడానికి వచ్చామమ్మా. పట్టుకుపోతున్నాం పట్టుకుపోతున్నాం.
పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి.
అటు తప్పుకోండి. మీకు ఈ సోకులేనా? అట్లేవండి.
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, తెగ వెతికేస్తున్నావు.
ఇంటి కాగితాలు కనిపించట్లేదండి.
అవ్వా భద్రంగా ఉన్నాయి,
అమ్మా, అవునా? ఎంత భారం తగ్గించారండి. మీరు తీశారా? ఎక్కడ పెట్టారండి?
జాగ్రత్తగానే ఉన్నాయే.
లాకర్లో చూశానే, కనిపించలేదు.
అంతకంటే జాగ్రత్తగా ఉన్నాయి.
అబ్బా, ఎక్కడ పెట్టారో చెప్పండి.
జగనన్న దగ్గర పెట్టాను.
జగనన్నా?
జగనన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా పెట్టాడే, వాళ్ళ దగ్గర మన డాక్యుమెంట్లు భద్రంగా ఉంచుతారంట. ఇందాకే వచ్చి డాక్యుమెంట్లు పట్టుకెళ్ళారు, నేనే ఇచ్చా.
బాగానే ఉంది విడ్డూరం. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లు భూకబ్జా చేసేవాడికెళ్ళి మన భూమి పత్రాలు ఇవ్వడం ఏంటి? నా ఒక్కగానొక్క ఆస్తి, మా పుట్టింటి ఆస్తి, అది కూడా తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టారు. వాడు ప్రభుత్వాస్తుల్ని వదలట్లేదు, ఇంకా నా ఆస్తి ఎందుకు వదులుతాడు? అసలు మిమ్మల్ని ఇలా కాదు.
అమ్మా,
ఏంటి
మీ ల్యాండ్ డాక్యుమెంట్లు ఇచ్చారు కదా,
పొలం కూడా ఉందంట కదండి, దాని డాక్యుమెంట్లు కూడా ఇస్తే పట్టుకెళ్ళిపోతాం.
మేము పట్టుకెళ్ళిపోతాం.
పట్టుకెళ్ళిపోతారా?
మేము పట్టుకెళ్ళిపోతాం.
పట్టుకెళ్ళిపోతాం. అమ్మా.
లేవరా.
ఏ వద్దని చెప్పాను కదా.
అమ్మా, వైసీపీ పార్టీ నుంచి వచ్చాము. జగనన్న పాలన చూశారు కదమ్మా, మీ బిడ్డ భవిష్యత్తు బాగుంది కదా. ఇంకా ఇలాగే ఉండాలంటే మీరు మా వైసీపీకి ఓటేయాలి.
ఉద్యోగాలు లేక పిల్లలు వలసలు పోతున్నారు. వలసలు పోవని వాళ్ళు కూలీ పనులు చేసుకుంటున్నారు. చదువుకున్న పిల్లాడి దగ్గర నుండి పెన్షన్ తీసుకునే ముసలివాడి వరకు అందరినీ డ్రగ్స్ అని గంజాయి అని ఆంధ్రాకు తెచ్చి పిల్లల్ని మత్తుకు బానిస చేస్తున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే
అమ్మా గ్యాస్ వచ్చింది.
ఇదిగో గ్యాస్ వచ్చింది, డబ్బులు లేవేంటి?
లేవు.
జీతం పడుంటుందిగా.
జగనన్న ఇంకా వేయలా.
ఈరోజు 7వ తారీఖు, నీకు 1వ తారీఖేగా పడేది. ఇప్పుడు నేనేం చేయను?
అమ్మా దీన్ని ఏం చేయమంటారు?
నా నెత్తి మీద పెట్టు. ఎలా ఇప్పుడు?
ఏం చేయమంటావు నన్ను? ఆ పోపుల డబ్బాలు ఎక్కడో దాచుంటావుగా, తీసుకొచ్చి ఇచ్చే.
సరిపోయింది. ఇదిగో 1300.
1300 కాదమ్మా, 1500.
అదేంటి, పోయిన నెల 1300లేగా?
ఈ నెల జగనన్న 200 పెంచాడు.
మళ్ళీ పెంచాడు.
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
అమ్మా
జగన్ మామయ్య,
సిగ్గు లేకపోతే సరే, ఇక్కడ కడుపు మండిపోతుంటే అయితే చక్కగా నవ్వుతున్నావు. అవునులే, మండుతుంది గ్యాస్తో కాదుగా, కడుపు మంటతో. పోయిన సంవత్సరం 1000, పోయిన నెల 1300, ఇప్పుడు 1500. నువ్వు మాత్రం సంవత్సరానికి పెన్షన్ 250 250 పెంచుతావు, ఏదో ముష్టేసినట్టు. మాకు మాత్రం గ్యాస్ బిల్లు నెలకి 200 పెంచుతున్నావు.
జగన్ మామయ్య,
Just miss.
అమ్మ బాబాయ్.
ఎంత ఇవ్వాలన్నావు?
అబ్బా వద్దులే అమ్మా, వచ్చే నెల తీసుకుంటా.
మళ్ళీ తాగొచ్చావా?
ఎక్కడ పెట్టాను డబ్బులు? ఇదిగో.
50యా?
అవును
నీ కూలెంత? 50 ఇచ్చావేంటి?
అంతే. అప్పుడంటే క్వార్టర్ 80 రూపాయలు 300 ఇచ్చేవాడిని. ఇప్పుడు 200 అయింది. అయ్యే మిగిలిన.
ఏం వండి పెట్టాలి దీంతో నేను?
ఏ చికెన్ ఫ్రై మటన్ ఫ్రై వండేసి నువ్వు ఒక్కదాన్ని తినేసిందో నాకు కూడా పెట్టు. అమ్మా, ఇంత కిక్కెక్కే ముందు ఇస్తున్నావు జగనన్నకి అసురునివ్వాలి.
మన జగనన్న అంతా మంచిగా చేశాడు కదా, మళ్ళీ మీ ఓటు మాకేయాలి. రే ఆ డబ్బులేటి? ఇదిగో అమ్మా 5000.
మా డబ్బే తీసుకుని మళ్ళీ అదే డబ్బుతో మా ఓట్లు కొంటున్నారు.
అర్థమైంది అర్థమైంది, మీ ఓటు కూడా ఉంది. ఇదిగో.
మిమ్మల్ని కాదురా, మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం అని మా ముందుకొచ్చావు. లేనిపోని చెత్త బ్రాండ్లన్నీ తీసుకొచ్చి మా జీవితాలతో ఆడుకుంటున్నావు. ఇప్పుడు అదే మద్యం పంచుతూ ఓట్లు అడుగుతున్నావా?
మారవా నువ్వు?
ఏ చికెన్ ఫ్రై చేసావా? పట్టుకొచ్చాయి.
నీకు ఇలా కాదు, ఆగు నీ పని చెప్తా. వైన్ షాప్లో నువ్వు వెళ్ళి తగలేసిన డబ్బుతోనే మన ఓట్లన్నీ కొంటున్నాడు. నీకేమైనా అర్థం కాక నాకు చంపుతున్నావు.
అమ్మా టీవీ ఆర్డర్ పెట్టారు కదా, వచ్చింది.
అమ్మో అమ్మో అమ్మో, అప్పుడే టీవీ కూడా కొనుక్కున్నారు. ఎంతైనా గవర్నమెంట్ జాబ్ కదా. లోపలికి వెళ్ళి చూస్తా. కొంచెం పంచదారిస్తావు? అమ్మో అమ్మో అమ్మో, ఎంత పెద్ద టీవీ కొనేసిందో. ఎంతైనా గవర్నమెంట్ జాబ్ కదా.
ఇదిగో అక్క, ఫుల్లుగా నింపాను. ఒక వారం రోజుల వరకు నువ్వు పంచదారే అడగక్కర్లేదు.
అడగనులే కానీ ఏటి శ్యామలా, కొత్త టీవీయా?
ఏదో కొన్నానులే అక్క.
గవర్నమెంట్ జాబ్ కదా, కొంటావులే. నాకు ఉంది కొత్తది టచ్ ఫోను. మా ఆయన కొన్నాడు. ఫోన్ ఏదో వస్తున్నట్టుంది. హలో, ఎవరండి?
మనందరి ప్రభుత్వం పేదలకు మంచి జరగాలి, పేదలకు.
జరిగింది మంచి. మేమేమన్నా గవర్నమెంట్ టీచర్లు అనుకుంటున్నావా లేక గాడిదలు అనుకుంటున్నావా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి గేట్లు ఓపెన్ చేస్తే ఫోటో, పిల్లలు తిన్నారా అని ఫోటో, బాత్రూమ్లు కడిగారా అని ఫోటో, ప్లేట్లు కడిగారా అని ఫోటో. ఇవి కాక ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా ఆ వైన్ షాప్ ముందు మందు మేమే అమ్మాలి. ఏ పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినా ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి మేమే వెళ్ళాలి. మేమేమన్నా గవర్నమెంట్కి పనిచేస్తున్నావా లేక నీ ఖజానా పెరగడానికి పనిచేస్తున్నావా? అయినా శాలరీ వస్తుందా అంటే మూడు నెలలైంది శాలరీ వచ్చి. పంచదార సరిపోతుందా అక్క?
సరిపోయిందండి.